హలో అండి, welcome back to other mini vlog. So మేమైతే సుచిని పంపించేసి ఇంకా పైకైతే వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఏదైనా తినడానికి చేసుకుని తినేసి ఎయిర్పోర్ట్కి రెడీ అవుదామని అయితే అనుకుంటున్నాము. మేము పైకి వచ్చేసరికి పిల్లలైతే ఇక్కడ ఆడుతూ ఉన్నారు. అలాగే ఐపీఎల్ వస్తుంది. మా హస్బెండ్ ఇంకా రెడ్డి గారు ఐపీఎల్లో దూరిపోయి మరీ చూస్తున్నారు. టైం ఉంటే నేను కూడా అలాగే దూరిపోయి చూస్తాను, బట్ ఈరోజు నాకు టైం కుదరలేదనమాట ఐపీఎల్ చూడడానికి. సో ఇక్కడైతే ముందు ఐడి నుంచి బ్యాటర్స్ తీసుకొచ్చాను. ఇంకా ఇడ్లీ వేసి దోశ, అందరు ఇడ్లీ తినరు కదా, అందుకని చెప్పి దోశలు వేసే వాళ్ళకి దోశలు, ఇడ్లీ అంతా కూడా రెడీ చేసుకొని ఇంకా తినేసి ఫ్రెష్ అయిపోయి దేవుడికి దండం పెట్టుకుని ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్దామని అయితే అనుకున్నాము. సో మేము ఎప్పుడు కూడా మా బావగారు వాళ్ళని ఎక్కించాలంటే 4 అవర్స్ ముందే వాళ్ళని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసేస్తాము. సేమ్ అదే చెప్పాను, కొంచెం ముందు వెళ్తేనే బెటరు, అట్లా టైంకి వెళ్ళి అలా హడావిడి పడద్దు, నీకు కొత్త కదా అని చెప్పేసి. సరే కదా అని చెప్పి యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్, మేము 11:30 12 అట్లా బయలుదేరి వెళ్దామని అయితే అనుకున్నాము. సో తినేసి కొంచెంసేపు కూర్చుని మాట్లాడుకుని.